Hindu ధర్మశాస్త్రాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత కలిగిన శుక్రవారం మన దైనందిన జీవితంలో కొన్ని ప్రత్యేకమైన పనులు చేయడంతో పాటు కొన్నింటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని పనులను అస్సలు చేయకూడదు. లేకపోతే అనేక సమస్యలు చుట్టుముట్టే ప్రమాదం ఉందని పండితులు స్పష్టం చేస్తున్నారు. హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం శుక్రవారం రోజు ఎలాంటి కార్యాలు చేయాలి, వేటికి దూరంగా ఉండాలి అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. శుక్రవారానికి అధిపతి శుక్రగ్రహం. నవగ్రహాలలో శుక్రుణ్ణి సౌందర్యానికి, ప్రేమకు, సంపదకు, సుఖానికి, కళలకు, వైవాహిక జీవితానికి కారకుడిగా భావిస్తారు. అందుకే శుక్రవారం రోజు నవగ్రహ దేవాలయాలకు వెళ్ళి శుక్రుని దర్శించుకోవడం, ఆయనకు తెలుపు వస్త్రాలు సమర్పించడం, అలాగే తెలుపు పుష్పాలతో ముఖ్యంగా మల్లెపూలు, తెల్ల కలువలతో పూజించడం వల్ల అపారమైన శుభాలు కలుగుతాయి. శుక్రుడు సౌభాగ్యానికి, ఆనందానికి, ఐశ్వర్యానికి ప్రతీక కాబట్టి ఆయన అనుగ్రహం కోసం ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం వలన ధనలాభం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. ముఖ్యంగా అష్టలక్ష్మి పూజ, కనకధారా స్తోత్ర పారాయణం చేయడం చాలా శుభకరం. శుక్రుడు కళలు, సౌందర్యానికి అధిపతి కాబట్టి ఈ రోజున సంగీతం, నృత్యం, చిత్రలేఖనం వంటి కళా సంబంధిత కార్యకలాపాలను ప్రారంభించడానికి లేదా సాధన చేయడానికి అనుకూలం. సౌందర్య పోషణకు సంబంధించిన పనులు చేసుకోవడానికి కూడా ఇది మంచి రోజు. వివాహ సంబంధమైన విషయాలు చర్చించడానికి, నిశ్చితార్థం లేదా పెళ్లి ప్రపోజల్స్ గురించి మాట్లాడటానికి శుక్రవారం చాలా మంచి రోజు. ఈ రోజున ప్రారంభించిన వివాహ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శుక్రగ్రహం భౌతిక సుఖాలకు, ఆడంబరాలకు కారకుడు కాబట్టి ఈ రోజున కొత్త వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేయడానికి లేదా ధరించడానికి మంచిది. అలాగే గృహప్రవేశం లేదా కొత్త వాహనం కొనుగోలుకు శుక్రవారం శుభప్రదం. ఇది ఇంట్లో సుఖశాంతులు, సౌకర్యాలను పెంచుతుంది. శుక్రవారం రోజున తెలుపు రంగు వస్తువులు అంటే బియ్యం, పాలు, చక్కెర, వస్త్రాలు దానం చేయడం శుభకరం. పేదలకు భోజనం పెట్టడం లేదా అవసరమైన వారికి సహాయం చేయడం వల్ల శుక్రగ్రహ అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం రోజున అధికారులతో ముఖ్యమైన విషయాలపై చర్చలు జరపడానికి మంచిది. వారి సలహాలు, మార్గదర్శకత్వం తీసుకోవడం వల్ల మీరు చేస్తున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఇప్పుడు శుక్రవారం నాడు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం.
శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ డబ్బు అప్పుగా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకూడదు. ఇలా చేస్తే ఆర్థిక నష్టాలు కలిగే ప్రమాదం ఉంది. ఈ రోజున ఇంట్లో మరమ్మత్తు పనులు చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందని పండితులు స్పష్టం చేస్తున్నారు. శుక్రవారం రోజున తూర్పు దిశగా ప్రయాణం చేయకూడదు. ఈ దిశలో ప్రయాణం చేస్తే నష్టాలు, ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రయాణం తప్పనిసరైతే బయలుదేరే ముందు కొద్దిగా పెరుగు లేదా చక్కెర కలిపిన నీటిని తాగడం మంచిది. ఈ రోజున పాత వస్తువులను అమ్మడం లేదా బయట పారవేయడం మంచిది కాదు. ఇది శుక్రగ్రహానికి అప్రియంగా భావించబడుతుంది. శుక్రవారం శుక్రగ్రహానికి సంబంధించినది కాబట్టి శని లేదా రాహుగ్రహాల శాంతి పూజలు ఈ రోజున చేయకూడదు. ఇలా చేస్తే శుక్రగ్రహ ప్రభావం తగ్గిపోతుంది. ఇప్పుడు శుక్రవారానికి ఉన్న కొన్ని ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఎవరైనా ఆడపిల్ల శుక్రవారం రోజున పుష్పవతి అయితే చాలా మంచిది. ఇది వారి భవిష్యత్తుకు శుభసూచకంగా, అదృష్టకరంగా భావిస్తారు. శుక్రుడు సౌభాగ్యకారకుడు కాబట్టి ఆమెకు మంచి తెలివితేటలు, వివేకం సిద్ధిస్తాయని విశ్వాసం. ఆమె జీవితంలో ధన సౌభాగ్యాలకు లోటుండదని, సుఖ సంతోషాలతో కూడిన జీవితం లభిస్తుందని నమ్మకం. భవిష్యత్తులో ఆమెకు మంచి సంతానం కలుగుతుందని, కుటుంబానికి పేరు ప్రఖ్యాతులు తెస్తారని పండితులు చెబుతున్నారు. జాతకంలో శుక్రమహాదశ నడుస్తుంటే శుక్రవారం రోజు పావు కిలో బియ్యం లేదా తెలుపు రంగు వస్త్రం మూటకట్టి శివాలయంలో బ్రాహ్మణుడికి దానమిస్తే శుక్రమహాదశ యోగిస్తుంది. దీనివల్ల శుక్రగ్రహ ప్రభావం అనుకూలంగా మారి మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా దానం చేయడం వల్ల శుక్రగ్రహ ప్రభావం అనుకూలంగా మారుతుంది. జ్ఞానం, సంపద, అదృష్టం, సంతానం వంటి శుక్రుడు ప్రసాదించే శుభాలు జీవితంలోకి ప్రవేశిస్తాయి. శుక్రవారం పుట్టిన వారికి అదృష్ట సంఖ్యలు 6, 15, 24. అంటే ఈ తేదీలలో ముఖ్యమైన పనులు ప్రారంభిస్తే వారికి తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ను 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.